Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే మా హోమ్ టౌన్కి అయితే వెళ్తున్నాము, మా బాబు దగ్గరికి అనమాట. టూ మంత్స్ తర్వాత అయితే వెళ్తున్నాము. ఇది మండే రోజు నైట్కి అనమాట బస్సు. ఇంక ఇక్కడ వచ్చేసి మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే మా బావ అయితే వచ్చాడనమాట. నైన్కి నైన్ ఫిఫ్టీన్కి అలా చెప్పారనమాట బస్సు. మేమైతే నైన్ కల్లా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ మా బస్సు అయితే వచ్చేసింది, శ్రీకృష్ణ ట్రావెల్స్ అనమాట. ఇక్కడ ఎక్కేసామన్నమాట. ఇక్కడ ఎందుకు నవ్వుకుంటున్నామంటే మేము నాన్ ఏసీ సీటర్ చేసుకున్నామన్నమాట. కానీ వాళ్ళైతే మాకు ఏసీ స్లీపర్ అయితే ఇచ్చారు. హ్యాపీగా పడుకొని అయితే వెళ్ళాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మధ్యలో ఒక దగ్గరైతే ఆపారనమాట వాష్రూమ్కి. ఇంక ఇక్కడ మేమైతే ఇంక నిద్రపోలేదు, ఇంక పడుకునే ఉన్నాము. నైట్ టూ ఏమో అలాగైందనమాట టైం వచ్చేసి. ఇంక ఇక్కడ అలా కూర్చొని చూస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కడైతే మేము మా బాబు దగ్గరికి వెళ్ళేటప్పుడైతే త్రీ బస్సెస్ ఏమో చేంజ్ అయ్యామన్నమాట. టూ బస్సెస్ చేంజ్ అయ్యాము, అలానే మన కార్ అయితే చేంజ్ అయ్యాము. అది ఎలానో వీడియోలో మీరు కానీ చూ చూసేయండి ముందైతేను. ఇంకెక్కడ చూసారా, ఇక్కడైతే మేమైతే నెక్స్ట్ బస్ అయితే చేంజ్ అయ్యామన్నమాట. స్లీపర్ నుంచి సీటర్కి అయితే చేంజ్ అయ్యాము. దుత్తలూరు దాకా వచ్చాము. అక్కడి నుంచి అయితే మమ్మల్ని సీటర్ బస్కి నాన్ ఏసీకి అయితే షిఫ్ట్ చేశారనమాట. అక్కడి నుంచి ఇంకా మేము వింజమూరు దాకా అయితే ఆ సీటర్ బస్లోనే వెళ్ళాము. ఇదిగోండి, ఇదే కదా వింజమూరులో మెయిన్ రోడ్ అనమాట. ఇది చూసారు కదా, ఇదే కదా వింజమూరు మెయిన్ రోడ్ అయితేను. ఇంక ఇక్కడంతా మేము ఆ బస్లోనే వెళ్ళామన్నమాట. ఇంక ఇదంతా వచ్చేసి మార్కెట్, మెయిన్ మార్కెట్ కదా వింజమూరులో అయితేను. ఇంకంతా వచ్చేసి మేము నాన్ ఏసీ బస్సు సీటర్లు అయితే వెళ్ళామన్నమాట. ఎవరు లేరు, ఒక ఫోర్ మెంబర్స్ మేము ఉన్నాము, ఫైవ్ మెంబర్స్ మేము ఉన్నాము. ఒక త్రీ మెంబర్స్ వచ్చేసి వింజమూరులో దిగిపోయారనమాట. ఇంకా నేను మా వారే ఉన్నామన్నమాట బస్సు మొత్తంలోనూ. డ్రైవరు ఇంకొక క్లీనర్ అయితే ఉన్నారు. మేము ఫోర్ మెంబర్సే ఉన్నామన్నమాట బస్సు బస్సులో అయితేను. మేము వచ్చే బస్సు అయితే ఇటు వింజమూరు అటు సైడ్ అయితే వచ్చిందనమాట, నెల్లూరు వైపు అయితే రాలేదు. దానికి మేము సీటర్లో కూర్చొని ఉన్నాము కదా, చూసారు కదా మొత్తం కాలనీ అనమాట. మేము ఇద్దరు మేము ఉన్నాము. ఇంక ఇక్కడ వింజమూరులో ఒక ఆయిల్ షాప్ దగ్గరికి అయితే ఆపేశారు మమ్మల్ని. అక్కడి నుంచి మమ్మల్ని కార్లో అయితే మా ఇంటి వరకు అయితే డ్రాప్ చేశారనమాట. ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గర అయితే వదిలిపెడతా అని చెప్పారు. మేమైతే కొంచెం ముందే దిగేసామన్నమాట. వాళ్ళకి పెద్ద కార్ అనమాట అది, కార్ తిప్పుకోవడానికి కష్టమైపోతుంది అని చెప్పి మేమైతే ఇంక మధ్యలో దిగేసాము. చూసారు కదా, ఫుల్ ఎండ అనమాట. సెవెన్ ఏమో అయింది అప్పుడు టైం అంతేను. ఫుల్గా ఎండగా అయితే ఉంది. ఇంకొచ్చేసాము, ఇంటికైతే వచ్చేసాము. ఇంకెక్కడ రాగానే ఒక హాఫ్ అన్ అవర్ అలా అలా ఉండి బ్రష్ చేసుకొని ఇంక టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. ఆ రోజు లెమన్ రైస్ అయితే చేసింది మా అత్తమ్మ అయితేను. ఇక్కడ ఇద్దరం కూర్చొని లెమన్ రైస్ అయితే తింటూ ఉన్నాము. లెమన్ రైస్ ఇడ్లీ కూడా చేసిందనమాట. ఫస్ట్ ఇడ్లీ తినేసి తర్వాత లెమన్ రైస్ అయితే తింటూ ఉన్నాము. మా వారైతే తినేసారు, ఇంక నేను తింటూ ఉన్నాను. తర్వాత వన్ అవర్ అలాగ అయిన తర్వాత నైన్ థర్టీకే మేము హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట.
డెంటల్ కేర్కి అనమాట. హ్యాపీ డెంటల్ క్లినిక్ అయితే వచ్చాము. కొంచెం పెయిన్గా ఉంటే చూపించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఇంటికి వెళ్ళేసి ఒక లెవెన్కేమో అలాగా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాము. మా బాబు అక్కడే కదా ఉండేది. ఇప్పుడే అనమాట మా బాబు స్కూల్ నుంచి అయితే వచ్చాడు. అక్కడి నుంచి వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. సిగ్గుపడుతూ పనుకొని ఉన్నాడు. నెక్స్ట్ వీడి చేతిలో ఈ మ్యాంగో జ్యూస్ ఉంది కదా, అదైతేను స్కూల్కి వెళ్తూ అమ్మ నాన్న వస్తే చెరుకు కొంచెమే అని చెప్పి మా అమ్మకైతే చెప్పి వెళ్ళాడంట. కానీ ఇప్పుడు చూడండి వాడు వాడే తాగేశాడనమాట మొత్తం. మా ఇద్దరు కొంచెం కానీ ఇవ్వలేదు. బెడ్రూమ్లోకి వెళ్ళి మరి దాంకొని మరీ తాగుతున్నాడు. మా అమ్మ అడిగినా ఇవ్వలేదనమాట. పైన క్యాప్ తీసిస్తాను ఇవ్వ అని చెప్పినా కానీ ఇవ్వలేదు. నెక్స్ట్ ఇక్కడ చూసారా, వాళ్ళ నాన్నకి అప్పుడే మీటింగ్ అయిపోయి పక్కన అయితే అది పెట్టున్నాడు అనమాట హెడ్సెట్. ఇంకా అది పెట్టుకొని దాంతో అయితే ఆడుతూ ఉన్నాడు. చూసారు కదా. ఇంకా తర్వాత అయితే ఇందాక తాగుతూ ఉన్నాడు కదా మ్యాంగో జ్యూస్, అదైతే ఇవి ఐస్ కప్స్ అయితే వేస్తూ ఉన్నాడు. ఇంకా తినేసి ఇంకైతే అందరం ఫుల్ నిద్రేసామన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అంటే నైట్కి డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా వచ్చేసి రసంకి అయితే చింతపండు అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇద్దరు రసం అయితే పెట్టేశాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చికెన్ ఫ్రైకి నేనే చేశాను అనమాట ఆ రోజు డిన్నర్కి అయితేను. ఇక్కడ మా బాబు అయితే అప్పుడే నిద్రలేసాడనమాట, ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఇంకెక్కడ చూసారా మా వారైతే వర్క్ అయిపోయిందనమాట. ఇప్పుడేను అంటే కొద్దిగా బ్రేక్ వచ్చిందనమాట, అక్కడ పెట్టుకొని ఉన్నాడు. మా అమ్మమ్మ మా మా అమ్మ మా తాత అనమాట మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రైకి అయితే పెట్టేసాను. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం కర్రీ లీవ్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మొత్తం అయితే వీడియో షూట్ చేయలేదు, ఊరక పై పైన తీసామన్నమాట. మా బాబు దగ్గరికి అయితే మేము టూ మంత్స్ తర్వాత అయితే వెళ్ళామన్నమాట. చాలా ఎగ్జైట్మెంట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి రసం అయితే అయిపోయాయి. రసం అలానే కొంతమంది చారు అంటారు కదా, అదేనమాట అయిపోయింది. ఇంకా చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా అమ్మకి నేనే చేస్తాను అని చెప్పి నేనే అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పసుపు వేసేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఊరికి లైట్ లైట్గా అయితే షూట్ చేశాను. ఇక్కడ మా వాడు చూసారా ఇంకా ఫోన్ చూస్తూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ పీస్ కొంచెం అయితే పెట్టాను అనమాట. ఉప్పు అది సరిపోయిందని చెప్పి అడిగాను, చూడండి అలా చెప్తున్నాడు ఉప్పు అది సరిపోయిందని. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే అయిపోయింది అనమాట. ఆయిల్ కానీ పైకి వచ్చేసింది కదా. ఇంక లాస్ట్ ఫైనల్ టచ్ అనమాట. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. చాలా టేస్ట్గా అయితే వచ్చిందనమాట ఆ రోజు, అందరికి బాగా నచ్చింది. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసింది అనమాట నైట్ టైము. ఇంక ఇక్కడ అయితే దీపం పెడుతూ ఉంది. ఇంక మా వాడుగా వెళ్ళి కూర్చొని అలా దండం అయితే పెట్టుకుంటున్నాడు దేవుడికి. ఇంక ఇప్పుడైతే ఇంక మా నాన్న వచ్చేసాడు అనమాట. మా నాన్న ఫ్రెష్ అయ్యి వచ్చేసాడు. ఇంకా అందరం కలిసి డిన్నర్ అయితే చేస్తున్నాము. మేమైతే అందరం ఇలానే కూర్చొని తింటామన్నమాట మా ఊరికి వెళ్తే అయితేను. ఇంక లంచ్ అంతా చేసేసాము. మా బాబు చూసారా టాబ్లెట్స్ అయితే ఎలాగ వేస్తున్నాడు. నేను వేస్తా నేను వేస్తా అని చెప్పి అయితే వాడే వేస్తాడనమాట.
ఇంక ఇప్పుడైతే ఇంక పడుకొని పోతాము. ఇంకా మా ఊరికి వెళ్తే మాత్రం ఇక్కడ బయట దోమతెర కట్టుకొని పడుకుంటాం అనమాట. మా వారు చూసారు, ఇంకా అయితే వర్క్ అయిపోలేదనమాట, టెన్ థర్టీ వరకు ఉందంట. ఇంకా మేమైతే ఇంకా ఆల్మోస్ట్ అప్పుడు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అందరం అయితే ఇంక పనుకుంటాము. ఈ వీడియో కన్నా నచ్చితే like and subscribe friends. Bye bye, thank you for watching.